లేని విధంగా శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసు వ్యవస్థ ముఖ్యంగా దర్శి సి రామారావు గారు దర్శి ఎస్ఐ మురళి గారు అదేవిధంగా ముల్లమూరు ఎస్ఐ కమలాకర్ గారు ఎస్ఐ మల్లికార్జున్ గారు సుమారుగా ముప్పై మంది కానిస్టేబుల్లు ఏఎస్ఐలు దౌర్జన్యంగా ఈరోజు ఉదయాన్నే ఆరు గంటలకి ముళ్ళమూరు మండలం పసుపుపల్లి గ్రామంలో మా చింతా శ్రీనివాసరెడ్డి అనే మండల గవర్నర్ వాళ్ళు షాప్ ఉంటే పట్టాల్యాండు ఆ పట్టాల్యాండు కావాలని చెప్పేసి ఒక రాజకీయంగా ఒక దురుద్దేశంతో ఒక సెక్రటరీ మీద కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి కావాలని కంప్లైంట్ అడ్డం పెట్టుకొని అమానుషంగా ఈరోజు పడేయడం జరిగింది దాంట్లో చూస్తుంటే ఈ పడేసిన స్థలం ఎక్కడ రోడ్డు మధ్యంలో లేదు క్లియర్గా సైడ్ డ్రైన్స్ క్లియర్గా ఉన్నాయి ఆ చింతపూడి పోయే రోడ్డుకి నలభై రెండు అడుగులు ఆల్రెడీ ఉంది ఆ డ్రైన్స్ వదిలేసిన తర్వాత వీళ్ళు కట్టుకున్నారు బిల్డింగ్ వాళ్ళు పట్టాలైండ్లో వాళ్ళు ఉంటే కావాలని ఖర్చు సాధింపుగా ఈ పోలీస్ వ్యవస్థ మొత్తం వచ్చి దౌర్జన్యంగా ఈరోజు చింతాసీమ వల్ల స్థలం పట్టాలైండ్ని పోల్చడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది అయ్యా పోలీస్ వ్యవస్థ మొత్తానికి కూడా గతంలో ఎప్పుడు ఇటువంటి సమస్య లేదు కావాలని చెప్పి ఇక్కడ ఉన్న టీడీపీ ఇన్ఛార్జ్ ఎలక్షన్ అయిన తర్వాత మేము కక్ష సాధింపు రాజకీయాలు చేయమో అభివృద్ధి మా దేవని చెప్పుకుంటూ మొన్న ఈస్ట్ విరాయపాలెం గ్రామంలో శ్రీనివాస్ అనే బిల్డింగ్లు పడగొట్టారులతో ఈరోజు మా మంటలకమైన శ్రీనివాస్ వాళ్ళు బిల్డింగ్లు పడగొట్టారు మీరు ఈ కాన్స్టిట్యుయెన్సీలో పోలీస్ వ్యవస్థని అడ్డు పెట్టుకొని పోలీసులు వాళ్ళు పూర్తిగా వాళ్ళకి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జికి చెంచాగిరి చేస్తూ శాంతి భద్రతలు పక్కన పెట్టి వైసీపీ నాయకులు ఇబ్బంది పెట్టాలి వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టడం బహిరంగ దాడి చేయటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది మీకు ఉద్యోగం ఇచ్చింది టైంలో ప్రజలను అనుకుంటే మీరు ఒక ప్రజాప్రతినిధిని అక్కడున్న మహిళలందరినీ ఈడ్చికెళ్ళి అసభ్యంగా పదయాగంతో వాళ్ళని తిట్టి కొట్టి నానా రకాలుగా మీరు ఇబ్బంది పెట్టారు ఒక మండల కలిగిన వైఫ్ని అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులని నేరుగా ఎస్ఐలు సిఐలు ముగ్గురు ఎస్ఐలు వీళ్ళని దారుణంగా చేశారంటే ఈ అవసరమేముంది అసలు మీకు అక్కడ సంబంధం ఏముంది పంచాయతీరాజ్ రోడ్లో ఒక సెక్రటరీకి సంబంధం లేదు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఏఈ కానీ డిఈ కానీ ఎస్సీ కానీ ఈ విధంగా ఆక్యుపై చేసే రోడ్ని అని చెప్పి మీకు కంప్లైంట్ వచ్చిందా కంప్లైంట్ లేదు కదా మీరు ఎందుకు దౌర్జన్యంగా పగలగొట్టాల్సిన అవసరం వచ్చింది దీన్ని పూర్తిగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్ ఎమ్మెల్యేగా పూర్తిగా ఖండిస్తున్నాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారం ఇచ్చినప్పుడు అనేక పథకాలు పేద ప్రజల కోసం డెవలప్మెంట్ కోసం చేస్తామని చెప్పారు చ దయచేసి ఇన్ఛార్జ్ గారు మీరు కొత్తగా వచ్చారు అయితే పేదవాళ్ళకి సహాయం చేయండి ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చేయండి కానీ కక్ష సాధింపు రాజకీయాలు చేసి గతంలో ఎప్పుడు లేని విధంగా గ్రామాల్లో విద్వేషాలను పెంచి ఒకరొకరు డిస్టర్బ్ చేసుకొని మీరు పోలీస్ వ్యవస్థ మీకు ఉంది కదా అని చెప్పి పోలీసులను వాడుకొని ఇప్పుడు ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఎస్ఎల్ కెన్సీలు కూడా చెప్తున్నారు మీరు వాళ్ళు పోస్టింగ్ వేశారు మేము వాళ్ళకు చేయాలి వాళ్ళు చెప్పిన మాట మేము వినాలి వాళ్ళు ఎక్కడ కూర్చుంటే ఎక్కడ కూర్చోవాలి ఎక్కడ నిలబడి నిలబడాలన్నారు మీరు మా కాన్స్టిట్యుయెన్సీలో ఏవో వైసీపీ నాయకులు పోయినా మీదనే చెప్తున్నారు ఈ గవర్నమెంట్ వచ్చే సంవత్సరం అయింది ఇంక మా అయితే మూడు సంవత్సరాలు దాని తర్వాత మీకు ఎవరు మీరు ఉద్యోగాలు చేయాలి కదా అప్పుడు మేము అధికారంలోకి వస్తాము లేదు ఇంకో అధికారంలోకి వస్తాము వస్తే మళ్ళా మాకు టైం వస్తాయి ఆ టైం ప్రకారం మేము వెయిట్ చేస్తున్నాం అరాచకాలు మానుకోండి దౌర్జన్యాలు మానుకోండి కక్ష సాధింపులు మానుకోండి వీలైతే పేదవాళ్ళకి సహాయం చేయండి లా డేటర్ చూసుకోండి మాకు టైం వస్తుంది మేము పగ తెచ్చుకునే టైం వస్తుంది ఈరోజు గ్రామంలో పోతే ఆ మహిళల్ని మీరు మీరు దూషించిన పదజాలం ఎప్పుడు సభ్య సమాజం చెప్పుకునే విధంగా చెప్పుకోలేని విధంగా అక్కడ మహిళలందరినీ నానా రకాలుగా మీరు తిట్టి మండల కమిటీని లాగి చొక్కా చించి నానా రకాలకు ఇబ్బంది పెట్టారు ఇదా మీరు పోలీసు వ్యవస్థ మీరు చేసేది దయచేసి కొన్ని వ్యవస్థలు మానుకొని ఇది డైజీ మా సి గారి దృష్టికి డీజీపీ గారి దృష్టికి కూడా ఈ సిఐ గారి మీద ముగ్గురు ఎస్ఎల్ మీద కూడా మేము కూడా రిటర్న్ పూర్వకం కంప్లైంట్ చేస్తాము అదేవిధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షించిన హామీల్లో ముఖ్యంగా పెన్షన్ల హామీలు ఈ కాన్స్టిట్యున్సీలో చాలా మంది హ్యాండిక్యాప్ పెన్షన్లు జన్మ తీసుకున్నప్పటికీ సుమారుగా ఐదు వందల డెబ్బై తొమ్మిది మందికి హ్యాండిక్యాప్ పెన్షన్లు రాదని చెప్పేసి రిటర్న్ పూర్వకంగా ఇచ్చారు అంతకుముందు సరైనలో వాళ్ళు సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళు హ్యాపీగా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఈ సంవత్సరం టైంలో మీ గవర్నమెంట్ వచ్చిన పాటనే వాళ్ళు హ్యాండి క్యాప్లు కాకుండా ఎలా మారిపోతారు అంతకుముందు పాక్కునే పోయి ఇప్పుడు నడుచుకుంటూ పోతున్నారా కావాలని చెప్పేసి ఈ గవర్నమెంట్ బడ్జెట్ దక్కించుకోవాలని చెప్పేసి కొంతమంది తీసేయాలని చెప్పి దాంట్లో వైసీపీకి అనుకూలంగా ఉండే వాళ్ళని ఎక్కువ మంది కాన్సన్ట్రేట్ చేసి సుమారుగా జిల్లాలో మూడు వేల ఏడు వందల మంది పెన్షన్లు హ్యాండిక్యాప్ పెన్షన్లు ఐదు వందల డెబ్బై తొమ్మిది ఈ దర్శకన్స్టిట్యులు పెన్షన్ తీసేయడం విధానంగా బాధాకరంగా ఉంది దయచేసి వాళ్ళు రీవెరిఫికేషన్ చేసి వాళ్ళందరికీ పేదవాళ్ళు ముఖ్యంగా హ్యాండిక్యాప్లు అంగవైకలను తినే వాళ్ళకి తినడానికి ఇబ్బంది పరిస్థితిలో ఉన్నారు మీరు ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ తప్ప వేరే వేరే గత్యంతరం లేదు పని పని చేసుకునే పరిస్థితి లేదు దయచేసి వాళ్ళు పెన్షన్ అందరూ ఇప్పించవలసింది కోరుతున్నాం ఇవ్వకపోతే ఇంకా ఎక్కువగా వాళ్ళందరికీ సపోర్ట్ చేసి ఉధృతంగా ఇంకా వాళ్ళ కోసం అనుకూలంగా సపోర్ట్ చేస్తాము ఇటువంటి ఇప్పుడైనా ఈ పోలీస్ వ్యవస్థ ఇటువంటి మానుకొని పేద ప్రజలందరికీ సహాయం చేసుకుంటూ అరాచకాలు మానేసి లాండ్ ఆర్డ్ మెయింటైన్ చేయడం వల్ల చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం